ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ శ్రీ ప్రతాప్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల తరపున ముఖ్య విజ్ఞప్తి. అదేమిటంటే, ఈరోజు సాంఘిక శాస్త్రంలో 8వ తరగతిలో 3 పుస్తకాలు, అలాగే 9th class 9వ తరగతిలో 4 పుస్తకాలు, 10th క్లాస్కి వచ్చేటప్పటికి 4 పుస్తకాలు, జాగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ భాగాలుగా విభజించి 22 పాఠాలకి తగ్గకుండా మాకు పాఠ్యాంశాలను అందజేశారు. అయితే ఇది ఖచ్చితంగా శుభపరిణామమే. అది ఎందుకంటే ప్రభుత్వ అలాగే సామాజికంగా ఎంతో అవసరమైనటువంటి సాంఘిక శాస్త్రాన్ని ఈరోజు అత్యంత డెప్త్గా, లెందీగా ఉన్నటువంటి సబ్జెక్ట్ని విద్యార్థులకు ఇవ్వాలి. రేపు భవిష్యత్తులో టీచర్ ఉద్యోగాలకు కానీ, రైల్వే ఉద్యోగాలకు కానీ, అలాగే బ్యాంక్ ఉద్యోగాలకు కానీ, ఏపీపీఎస్సి కానీ, యూపీఎస్సి కానీ, అంటే క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయుడిగా ఉద్యోగం సాధించాలంటే 80% సాంఘిక శాస్త్రం చదవాలన్న అంశం, అలాగే సమాజానికి పూర్తి అవసరం ప్రస్తుతం సాంఘిక శాస్త్రం అన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని సాంఘిక శాస్త్రానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది ఖచ్చితంగా శుభపరిణామమే. కాకపోతే మాధ్యమిక స్థాయిలో అంటే 8వ తరగతి నుంచి 9, 10వ తరగతి విద్యార్థులకు ఈరోజు మనం అందిస్తున్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ మాకున్నటువంటి 220 రోజుల్లో పూర్తి చేయడం అనేది కష్టమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆ ఉన్న సబ్జెక్ట్ని డెప్త్గా చెప్పకపోతే మాకు మనస్సాక్షి ఒప్పుకోదు. పోనీ తూతూ మంత్రంగా చెప్పేద్దామంటే పిల్లలకి అర్థమై సావదు. కాబట్టి అవకాశం ఉంటే ఈ సాంఘిక శాస్త్రంలో పాఠ్యాంశాలని తగ్గించాలి, లేదా ప్రతి సాంఘిక శాస్త్రానికి పేపర్ 1, పేపర్ 2గా విభజించి ఇద్దరు ఉపాధ్యాయులని, అంటే సైన్స్కి ఏ విధంగా అయితే ఎన్ఎస్, పిఎస్కి ఇద్దరిని ఎలా కేటాయించారో అదే స్థాయిలో మాకు కూడా కేటాయించాలని కోరుతున్నాం. అది మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కాదు, విద్యార్థుల దృష్టి పెట్టుకొని. ఈరోజు ఎకనామిక్స్ అనేది ఖచ్చితంగా చదవాల్సినటువంటి సబ్జెక్టు. ఈరోజు ప్రపంచంలో అత్యున్నతమైన అవార్డులో ఎకనామిక్స్కి ఉంది. అంటే దాని యొక్క పాత్ర అత్యంత కీలకమైనది. ఈరోజు మన ఇంటి నుంచి మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, ఏకంగా మన ప్రపంచానికే అత్యంత ప్రాముఖ్యమైన సబ్జెక్ట్గా అది అలాంటి సబ్జెక్ట్ని ఖచ్చితంగా మన భావితరాలకి, ప్రస్తుత సమాజానికి అది ఉపయోగం కాబట్టి అది అవసరమే. అలాగే జాగ్రఫీ, ఈరోజు AP geography, Indian geography, world geography మూడు భాగాలుగా విభజించి చెప్పడం అనేది నిజంగా, ఎందుకే భౌగోళిక అంశాలు, ఫిజికల్ జాగ్రఫీ తెలుసుకోకుండా ఏ విద్యార్థి విద్యార్థిని జ్ఞానం సంపాదించలేడు. ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ కూడా చాలా అవసరం. అలాగే పాలిటిక్స్, ఈరోజు గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు రాజకీయాలే శాసిస్తున్న ఆ రాజకీయ అంశమే పాలిటిక్స్, మరి అది అత్యవసరమే. అలాగే చరిత్ర, చరిత్ర లేని భవిష్యత్తు ఊహించుకోలేము. చరిత్ర నుంచి తెలుసుకున్నటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవే భావితరాలకి అందజేయాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి చరిత్రని తక్కువ అంచనా వేయడానికి లేదు. 4 సబ్జెక్టులు అత్యవసరం. కానీ ఇది పూర్తి స్థాయిలో బోధించడానికి మా సమయం సరిపోవడం లేదు. ఒకవైపు పరీక్షలు, ఒకవైపు బోధనేతర పనులు, ఒకవైపు ప్రాజెక్టుల పేరుతో మాకున్నటువంటి సమయాన్ని కేటాయించలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఐఎఫ్బి ప్యానల్ రావడం వల్ల సాంఘిక శాస్త్రానికి ఖచ్చితంగా అది వరమే. ఇంతకుముందు సెల్ చూపించే వాళ్ళం, ఇంతకుముందు ఎక్కడికో అవి టీఎల్ఎం తయారు చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అలా అక్కర్లేదు. ఈసారి వీడియోతో చూపించి లైవ్ చూపిస్తాను ప్రతి అంశాన్ని కూడా. ఇది నిజంగా చాలా హ్యాపీ. కాకపోతే ఈ ప్రధాన అంశమైనటువంటి సాంఘిక శాస్త్రాన్ని పూర్తి స్థాయిలో బోధించాలా అన్న ఆలోచన మాకుంది. కానీ ఆ స్థాయిలో బోధించడానికి సమయం సరిపోవట్లేదు, కేటాయించలేకపోతాను. ఒకవైపు లెసన్ ప్లాన్లు, ఒకవైపు టీచింగ్ నోట్స్, ఒకవైపు డైరీలు. 6th class నుంచి 5th class వరకు 5 పీరియడ్లు చెప్పాలి. ఖాళీగా ఉన్నటువంటి ఏదో ఒక మెమో ఉంటుంది. అలాగే ఆ మిగతా 1-2 పీరియడ్లోనే ఇవన్నీ రాసుకుంటే సరిపోతుంది. అంటే 8 గంటలు కూడా పూర్తి స్థాయిలో మేము బోధనకి, పాఠశాలకి విలువైన సమయాన్ని మేము కేటాయిస్తున్నా మాకు సమయం సరిపోవడం లేదు. మరి ప్రిపరేషన్కి ఎప్పుడు? ప్రతి లెసన్ చెప్పాలంటే ఏ లెసన్కైనా అవి సిలబస్లు మారవు. ఈరోజు మ్యాథ్స్ ఎప్పుడు ఒకలాగే ఉంటుంది, సైన్స్లో కొన్ని మార్పులు ఉంటాయి, ఇంగ్లీష్ ఎప్పుడు మ్యాక్సిమం ఒకేలా, తెలుగు ఒకేలా ఉంటుంది, హిందీ ఒకేలా. కానీ సోషల్ స్టడీస్ వచ్చిన నిత్య నూతనం, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. అంటే ఖచ్చితంగా మేము ప్రిపరేషన్ లేకుండా మేము బోధన చేయలేము. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా మేము ఫెయిల్ అవుతాం, పిల్లలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మరి సమయాన్ని ఇంటి దగ్గర కూడా వెచ్చించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అందుకే సిలబస్ తగ్గించడమా లేదా ఇద్దరు ఉపాధ్యాయుల నియమించడం అనేది ప్రభుత్వం యొక్క విజ్ఞతకే వదిలేస్తూ, ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఒక విధంగా పాజిటివ్ నెగిటివ్ రెండూ కనిపిస్తున్నాయి మాకు.
సాంఘిక శాస్త్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్న సంతోషము కనిపిస్తుంది. అట్ the same time మా యొక్క విలువైనటువంటి సమయాన్ని వాళ్ళకి కేటాయించలేకపోతున్నామనే బాధ కూడా మాకు కనిపిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తు తరాలకి, ప్రస్తుత సమాజానికి సాంఘిక శాస్త్రం ఎంత ముఖ్యమైనదో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిలబస్ కూర్పు పైన, మార్పుల పైన చూస్తుంటే అది ఖచ్చితంగా సాంఘిక శాస్త్రానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది గవర్నమెంట్ అన్న అంశం అర్థమవుతుంది. ఎందుకంటే మిగతా సబ్జెక్ట్ టీచర్లు మా సిలబస్ తగ్గించేశారన్న ఫీల్తో కొంతమంది ఉన్నారు. అట్ the same time మేము మాత్రం 4 పుస్తకాలు అనేటప్పటికీ వాళ్ళకి లెసన్ చెప్పాలి, ప్రాజెక్టులు చేయించాలి, నోట్సులు చెప్పాలి, ఎగ్జామ్స్ పెట్టాలి. వీటన్నిటితో పాటు బోధించడానికి సమయము సరిపోదు. పూర్తి స్థాయిలో బోధించాలంటే మాకు సమయం సరిపోవడం లేదు. ఎందుకంటే చాలా డెప్త్గా ఉన్నాయి ప్రతి డెప్త్. అందులోనే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అత్యంత కష్టమైన టెర్మినాలజీ ఎవరికైనా ఉందంటే సోషల్ స్టడీస్కి సమస్య లేదు. ఆ టెర్మినాలజీ అనేది మ్యాక్సిమం 99% సోషల్ టీచర్స్ అందరం కూడా తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళ మేము కూడా. మేము ఇంగ్లీష్ మీడియం కన్వర్ట్ అవ్వడానికి, దాన్ని అవగాహన చేసుకోవడానికి, అలాగే దాని మీద పట్టు సాధించడానికి కూడా సమయం పడుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సాంఘిక శాస్త్రాన్ని, ఆ సాంఘిక శాస్త్రంలోని సిలబస్ని తగ్గించడమా లేదా ప్రతి సాంఘిక శాస్త్రానికి పేపర్ 1 పేపర్ 2గా డివైడ్ చేసి ఇద్దరు ఉపాధ్యాయుల్ని సాంఘిక శాస్త్రానికి నియమించాలని కోరుతూ మరొకసారి మా ఆంధ్రప్రదేశ్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల తరపున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much.